ఆధార్ కార్డు ఉందా నీకు? దీన్ని అట్రాక్ట్ చేయించుకో, మారుస్తారు. ఇప్పుడు పెన్షన్ వస్తుందా నీకు? ఇప్పుడు దీన్ని పెట్టుకుని పెన్షన్ తీసుకోవచ్చుగా.
నెల్లూరు జిల్లా రైతాంగం జాయింట్ కలెక్టర్ గారికి ధాన్యం కొనుగోలు విషయమై పదహారు రోజుల కింద మనం ఒక పిటిషన్ ఇచ్చాం. మళ్ళా ఈరోజు ధాన్యం కొనుగోలు చేతికొచ్చే సమయం ఆసన్నమైంది కాబట్టి మళ్ళా ఈరోజు కూడా అర్జీ రూపంలో ఆయనకి ఇచ్చి రైతుల యొక్క కష్ట నష్టాలను కూడా ఆయనకి తెలియజేశాం. ఇక్కడ ఎంటీయు పది పది అనే ధాన్యాన్ని సివిల్ సప్లైస్ అధికారులు మాకు కొనేదానికి ఇంకా పర్మిషన్ రాలేదు, ఇంకా టార్గెట్ ఇవ్వలేదు అని చెప్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ముందు చూపుతో రైతు నాయకులందరం పదే పదే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సివిల్ సప్లైస్ అధికారులకి వినతి పత్రాలు అందజేశాం. వెంటనే రైతులు, రైస్ మిల్లర్స్, సివిల్ సప్లైస్ మరియు ఎఫ్సిఐ అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ధాన్యాన్ని ఏ విధంగా కొనుగోలు చేయాలనే దాని మీద ఒక మీటింగ్ పెట్టమన్నాం. ఈ రోజే జాయింట్ కలెక్టర్ గారు బుధవారమే ఈ మీటింగ్ పెడతామని చెప్పి మనకి తెలియజేశారు. మొన్న ఈ రబీలోనే లక్ష టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ జిల్లాలో కూడా ఈ ధాన్యాన్ని వెయ్యిన్ని పదిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ గారికి తెలియజేశాం. అదే వినతి పత్రాన్ని కూడా నేను పై అధికారులతో మాట్లాడి రేపు మీటింగ్ మీటింగ్ పెట్టి మీ యొక్క సాధక బాధకాలన్నీ కూడా మళ్ళా వెంటనే తెలియజేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెల్లూరు జిల్లా వెయ్యిన్ని పది రకాన్ని వేసినటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఇంతకు ముందు చెప్పాం, ఇప్పుడు చెప్పాం. ఇదే పరిస్థితిని జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర యంత్రాంగానికి కూడా తెలియజేసి శాసనసభ్యులు, మంత్రులు కూడా ఈ జిల్లా మీద, ఈ జిల్లా రైతాంగాన్ని మీద దృష్టి పెట్టి ఈ యొక్క వెయ్యిన్ని పదిని కొనే విధంగా మీరు పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.